హాయ్ అండి, welcome back to our channel, it's smartbinduvlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారైతే అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈరోజు చాలా యూస్ఫుల్ అయ్యే టిప్స్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటంటే నార్మల్గా మనం ఆకుకూరలు, తర్వాత ఇలాగ పుదీనా, కొత్తిమీర, తర్వాత కరివేపాకు ఇలాగ మనము స్టోర్ చేసుకుంటూ ఉంటాము. మనకి ఇలాగ కొత్తిమీర, పుదీనా ఇవంతా కూడాను ఒక 2-3 డేస్కి అంతా కూడా చాలా వాడిపోయి ఉంటుంది, లేకపోతే కుళ్ళిపోతూ ఉంటుంది అనమాట. సో నేను చెప్పే విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి కరివేపాకు ఇలాంటివన్నీ 1 మంత్ అయినా కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. పుదీనా, కొత్తిమీర, ఆకుకూరలు ఇలాంటివన్నీ 1 వీక్ అయినా కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. కరివేపాకు, కొత్తిమీర ఇవంతా కూడాను మన డైలీ యూజ్కి అయితే చాలా బాగా యూజ్ అవుతూనే ఉంటుంది అనమాట. మనం ప్రతిరోజు మనం వాడుతూనే ఉంటాము. సో దాన్ని మనం మంచిగా స్టోర్ చేసుకున్నామంటేను 1 మంత్ అయినా కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. సో ఫస్ట్ దానికైతేను నేను ఏమేమి తీసుకున్నానంటే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఆకుకూర అనమాట. సో ఇవైతే నేను కొత్తిమీర కట్ట అయితే తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ తేగానే దాంట్లో ఏదైనా గడ్డి ఇలాంటివి ఏదైనా ఉంటాయి కదా, సో పండిపోయిన ఆకులు అవన్నీ కూడా తీసేయాలి. తీసేసుకున్న తర్వాత అయితేను సో ఇక్కడ కింద కాడలు అయితే ఉంటాయి కదా, సో దీన్ని అయితే కట్ చేసేయాలన్నమాట. సో అది అయితే అవసరం పడదనమాట. సో దాన్ని అయితే కట్ చేసుకోవాలి. దీన్ని అయితేనే ఒక కట్టనైతేను 3 భాగాలుగా అయితే కట్ చేసుకుంటాను. సో ఇలా 3 భాగాలుగా కట్ చేసుకున్న దాన్ని అయితేను దీంట్లో ఏదైనా ఉన్నా కూడాను పండిపోయినవి, తర్వాత కొంచెం గడ్డి అలాంటివి ఉన్నా కూడా మొత్తం తీసేసుకోవాలి. ఆ తర్వాత ఈ కాడలు అయితే ఉంటాయి కదా, సో దీన్ని అయితే నేను పడేయను అనమాట. దీన్ని కూడా నేను వాడేసుకుంటాను. సో మనము ఏదైనా రసము ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా, సో దాంట్లో నీట్గా కట్ చేసుకుని మనం వేసుకున్నామంటేను చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఈ కాడలు కూడా నేను పడేయకుండాను, దీన్ని కూడా మంచిగా వాడేసుకుంటాను. ఆ తర్వాత ఈ కొత్తిమీరనంతా కూడాను సాంబార్ ఇంకా కర్రీసు దానికైతే ఇవైతే వేసుకుంటాను. ఈ కాడలు అయితేను రసంలోకి వాడేసుకున్నామంటేను అయిపోతుంది అనమాట. సో దీంట్లో ఏదైనా చెత్త, పండిపోయినవి ఇవంటూ ఉంటాయి కదా, సో దీన్నంతా కూడా నీట్గా తీసేసుకోవాలన్నమాట. సో ఇలాగ నీట్గా తీసేసుకున్న తర్వాత అయితేను మనము ఫస్టే కొత్తిమీర అయితే కడుక్కోకూడదు అనమాట. మనము ఎప్పుడు వేయబోతున్నామో అప్పుడు వరకే కడుక్కోవాలి. మనం ముందుగా కడిగేసుకొని పెట్టుకున్నామంటే తొందరగా కుళ్ళిపోతాయి అన్నమాట. సో అది కూడా, సో మనం ఎప్పుడు కర్రీ చేసుకునేటప్పుడు అప్పుడే కడుక్కొని అప్పుడే వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇలాగా బాక్సెస్లో అయితే నేను స్టోర్ చేసుకుంటాను అనమాట. ఫస్ట్ దాంట్లోపల ఒక టిష్యూ పేపర్ అయితే తీసుకున్నాను. సో ఇది బాక్సులు కూడా మనకి చాలా అందరి ఇంట్లోనూ ఉంటుందన్నమాట. మనము ఏదైనా బిర్యానీస్ ఇలాంటివి తెచ్చుకుంటూ ఉన్నప్పుడు ఇలాంటి బాక్సులు అయితే ఉంటాయన్నమాట, ప్లాస్టిక్ బాక్సులు. సో దాంట్లో మనం స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే ఆ కాడలు అలాంటివంతా ఉంటుంది కదా, సో దాన్ని పెట్టేసుకున్న తర్వాత ఈ ఆకులు అయితే ఉంటాయి, దాన్ని అయితే పెట్టేసుకుంటాను.
సో ఒక రకంగా ఈ బాక్సులు కూడా వాడేసినట్టు ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో ఇలాగ పెట్టుకున్నామంటే నీట్గా ఉంటుందన్నమాట. సో ఇలాగ పైన ఆకులన్నీ పెట్టేసుకున్న తర్వాత దాని మీద ఒక టిష్యూని అయితే వేసేసుకోవాలి. ఈ టిష్యూ అనేది మనము రెండు టిష్యూలు ఎందుకు వేస్తామంటే కొంచెం తడేది ఉన్నా కూడా మొత్తం పీల్ చేసుకుంటుంది ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల. ఒక 3 డేస్కి అట్లా కూడాను ఈ పైన ఆ టిష్యూని మాత్రం మార్చేసుకుంటే సరిపోద్ది.
నెక్స్ట్ అయితే పుదీనా అనమాట. దీన్ని ఎలా స్టోర్ చేసుకుంటానో చూసేయండి. సో ఫస్ట్ మనం పుదీనా కట్టనైతే తెచ్చుకున్న వెంటనే ఇలాగ కట్టుంటారు కదా, సో దీన్ని అయితే నీట్గా తీసేసుకోవాలి. సో మనము పుదీనాని అయితే ఉలిచి పెట్టుకోవాలన్నమాట. మనము అలానే ఒక కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, 2 డేస్కి అంతా కూడా చాలా వాడిపోయి ఉంటుంది అనమాట, అస్సలు పనికిరాదు. సో దీన్ని అయితేను ఒక్కొక్కటిగా ఇలా ఉలిచేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో ఇలా ఉల్చుకోవడానికైతే కొంచెం టైం పడుతుంది అనమాట. సో ఇలా ఒకటి ఒకటి తీసుకుని ఒలుచుకోవడానికైతే చాలా టైం పడుతుంది. దీనికైతే ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. సో ఒకసారి ట్రై చేసేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇలాగా మనము జర్లికెంటలు అయితే ఉంటాయి కదా, సో దీంట్లో అయితేను మనకి ఇలాగ పుదీనా కాడలతో పాటు ఉంటాయి కాబట్టి మనము ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకునేసి కింద ఇలాగ పట్టి లాగామంటేను మొత్తం ఆకులు అనేవి సపరేట్గా వచ్చేస్తుంది, ఆ కాడ అనేది సపరేట్గా వచ్చేస్తుంది అనమాట. మనకి ఇలాగ ఆకులు తెంచుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనం తెంచుకోవడానికి అయితే చాలా టైం పడుతుంది, లేట్ అవుతుంది. సో అలా కాకుండా ఇలాగ ఒక చిన్న చిన్న హోల్స్లా ఉంటుంది కదా, దాంట్లో వేసేసుకుని ఇలా తీసేసుకున్నామంటేను జస్ట్ ఒక 2 సెకండ్స్లోనే మొత్తం ఆకులు అయితే ఉల్చేసుకోవచ్చు. ఇలా మొత్తం అయితే ఉల్చేసుకున్నాను అనమాట. పుదీనా మొత్తం కూడా ఇలా ఉల్చేసుకున్నాను. దేన్ని కూడా నేను వాష్ చేయలేదండి. ఫస్ట్ డే కూడాను మనం వేసుకునే ముందు వాష్ చేసుకుంటే సరిపోద్ది. సో ఇక్కడైతేను ఇలాగ నేను ఒక బాక్స్ అయితే యూజ్ అండ్ త్రో బాక్స్లా ఉంటాయి కదా, సో ఆ బాక్స్ అయితే తీసుకునేసి దీంట్లో కూడా ఒక టిష్యూ అయితే వేసేసుకునేసి మనం ఇలాగా పుదీనా అనేది స్టోర్ చేసుకున్నామంటేను మనకి ఒక 1 వీక్ అయినా కూడాను చాలా ఫ్రెష్గానే ఉంటుందన్నమాట పుదీనా. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ చూసారా, ఈ మొత్తం అయితే నేను జస్ట్ ఒక 2 సెకండ్స్లో అయితే మొత్తం అయితే ఒలిచేసుకున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడాను, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా జల్లిగంటలో ఒలిచి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ తర్వాత అయితే నెక్స్ట్ అయితే కరివేపాకు అనమాట. కరివేపాకు కూడాను ఇప్పుడు ఇట్లా తెచ్చుకుంటూ ఉంటాం కదా, సో ఇలా తెచ్చుకున్న వెంటనే మనము షాప్ నుంచి తెచ్చుకున్న వెంటనే ఇవన్నీ మనం మంచిగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుందన్నమాట. సరే మనం మళ్ళీ చేసుకుంటామని పెట్టేసుకున్నామంటే వాడిపోతూ ఉంటుంది. సో తెచ్చిన వెంటనే మొత్తం ఇలాగ ఆకుల్ని అవంతా కూడా సపరేట్ చేసుకునేసామనుకోండి, మనము ఆ 1 వీక్ వరకు కూడాను చాలా ఫ్రెష్గా ఉంటుంది. నాకు అయితే కరివేపాకు 1 మంత్ అయినా కూడాను చాలా ఫ్రెష్గా ఉంటుందండి. నేను ఎలా స్టోర్ చేసుకుంటానో వీడియోలో అయితే చూసేయండి, చాలా బాగుంటుందన్నమాట. సో ఇలాగైతే మొత్తం అయితే ఒలిచేసుకున్నాను. ఒలిచేసుకున్న తర్వాత అయితేను మన ఇంట్లో డేట్స్ ప్యాకెట్స్ అయితే ఉంటాయి కదా, డేట్స్ తీసుకుంటూ ఉంటాము. ఆ తర్వాత ఈ కవర్ని అయితే పడేస్తూ ఉంటామన్నమాట. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ఎందుకంటే ఇది మొత్తం కూడా జిప్ బ్యాగ్ అనమాట. సో జిప్ బ్యాగ్లో మనం ఏ వెజిటబుల్స్ ఇవన్నీ వేసి పెట్టినా కూడా చాలా ఫ్రెష్గా అయితే ఉంటుందన్నమాట. సో ఇందులో అయితేను కరివేపాకును అయితే వేసి పెట్టుకుంటున్నాను నేను. 1 మంత్ అయినా కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. సో ఇలాగ డేట్స్ ప్యాకెట్స్ లేకుండా ఉంటే మన దగ్గర ఏదైనా జిప్ బ్యాగ్స్ ఉంటాయి కదా, సో దాంట్లో కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. సో కరివేపాకును కూడా నేను వాష్ చేయలేదన్నమాట, డైరెక్ట్గా నేను అలానే వేసేసుకున్నాను. కర్రీ చేసుకునేటప్పుడు మనం వాష్ చేసుకుంటే సరిపోతుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇది మనం పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, స్పేస్ కూడా చాలా సేవ్ అవుతుంది. ఆ తర్వాత అయితే ఆకుకూర అనమాట. దీన్ని ఎలా స్టోర్ చేసుకుంటానో చూపిస్తాను. ఆకుకూర అనేది ఒక 3 డేస్ వరకు మనకి మంచిగా అయితే ఉంటుందన్నమాట. 1 వీక్ అలాగైతే ఉండదు. సో జస్ట్ ఒక 3 డేస్ వరకు మనము యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఆకుకూర అనేది ఇలాగ మనం స్టోర్ చేసుకుంటే, మనం ఆకుకూర తెచ్చుకున్న వెంటనే దాంట్లో ఏదైనా గడ్డి ఇలాంటివన్నీ ఉంటాయి కదా, సో దాన్ని అయితే తీసేసేయండి. తీసేసుకున్న తర్వాత మనము డైరెక్ట్గా అలానే కవర్లో అయితే పెట్టకూడదు. కవర్లో అలానే పెట్టామంటేను తొందరగా ఆకుకూర అనేది కుళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే ఆకుకూర అనేది కొంచెం తడి తడిగా ఉంటుంది కాబట్టి, సో మనం కవర్లో పెట్టామంటే తొందరగా కుళ్ళిపోతుంది. సో దానికైతేను ఇలాగా ఒక క్లాత్ బ్యాగ్స్ అయితే ఉంటాయి కదా, సో దాంట్లో మనము ఆకుకూర అనేది స్టోర్ చేసుకున్నామంటేను ఒక 3 డేస్ వరకు కూడా ఆకుకూర అనేది మంచిగా అయితే ఉంటుందన్నమాట. సో ఇలా క్లాత్ బ్యాగ్స్లో అయితేను మనం ఆకుకూర అయితే పెట్టేసుకునేసి గాలి పోకుండా నీట్గా బాగా చుట్టేయాలన్నమాట. దాంట్లో ఏదైనా తడి ఉన్నా కూడాను ఆ క్లాత్ బ్యాగ్ అనేది పీల్ చేసుకుంటుంది కాబట్టి మనకి ఆకుకూర అనేది ఒక 3 డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది.
ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదండి ఈరోజు టిప్స్ అయితే. ఇలాంటి టిప్స్ వీడియోస్ మన ఛానల్లో చాలా పోస్ట్ చేస్తుంది, ఒకసారి చూడండి. చూసి నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. ఇది ఈరోజు టిప్స్ అయితే. టిప్స్ నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye bye, take care.